ఫ్రెండ్స్, అయ్యప్ప గుడి నుంచి 2 కిలోమీటర్ దూరంలో, 2 కిలోమీటర్ దూరంలో లగ్జరీ హౌస్, కవల పిల్లలు లాంటి లగ్జరీ హౌస్ చూపిస్తారండి.
ఇవి రెండు హౌసెస్ ఫ్రెండ్స్, ఇది రెండు కూడా చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి, రెండు చూపించండి బాలు గారు. రెండు హౌసెస్ కూడా ఒక రేంజ్ లో, అంటే మీరు ఉండడానికి కట్టించుకుంటే ఎలా కట్టించుకుంటారో అలా ఉన్నాయండి. కార్ పార్కింగ్ కూడా ఉంది, 18 అంకణాల స్థలం ఇది. చూడండి, ఇది కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఇప్పుడు మనం హాల్లో ఎంటర్ అవుతున్నాము.
చూడండి, మంచి హాలు, పెద్ద హాలు, 70 ఇంచెస్ టీవీ పెట్టుకోవచ్చు. రండి, లగ్జరీ కిచెన్, లగ్జరీ కిచెన్ చూడండి, చూడండి కిచెన్ ఎంత అందంగా ఉందో చూడండి.
కిచెన్ లో కూడా దీనికి ఫుల్ వుడ్ వర్క్ చేశారండి. చాలా బాగుంది.
రండి, సీలింగ్ చూడండి మొత్తం
ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మొత్తం చాలా బాగా చేశారు వుడ్ వర్క్. దీనికి మీకు ఏ బ్యాంక్ అయినా కూడా లోన్ వస్తారు.
రండి రండి రండి
రండి, ఈ బెడ్రూమ్ చూసారంటే అసలు వదలరు మీరు.
చూడండి,
చాలా పెద్ద బెడ్రూమ్ అండి.
లగ్జరీ బెడ్రూమ్. రండి, మీకు వాష్రూమ్ ఉంటుంది.
బెడ్రూమ్ లో కూడా వుడ్ వర్క్ అంతా బాగా చేశారు.
వాష్రూమ్ చాలా పెద్దది, చాలా పెద్దది.
ఇక్కడ మీకు చూడండి, మీరు స్లైడింగ్ డోర్ పెట్టారు కొత్తగా లేటెస్ట్ మోడల్. తర్వాత బాత్రూమ్ కూడా చూడండి.
రండి, మంచి వాష్రూమ్, మంచి వాష్రూమ్, ఉల్లాసంగా ఉండే వాష్రూమ్, లగ్జరీ వాష్రూమ్.
రండి, ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ చూడండి, 60 లక్షల్లో మీకు ఇంత వుడ్ వర్క్ చేసిన ఫుల్లీ ఫర్నిష్డ్ బిల్డింగ్ అయితే ఎక్కడ కూడా లేదండి. మొత్తం చూపించాను వస్తుంది. పైన సీలింగ్ కానీ డిజైన్ కానీ. దీని దేవుడి రూమ్ కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇది దేవుడి రూమ్ కూడా చాలా పెద్దదన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా కావాలంటే మా దగ్గర స్టార్టింగ్ 10 లక్షల నుండి 10 కోట్ల వరకు ఉన్నాయి. నెల్లూరులో మీకు ప్రాపర్టీస్ కావాలంటే మీరు మాకు కాల్ చేయండి.
నెల్లూరులో ప్రాపర్టీస్ కావాలంటే ఓన్లీ khan properties మాత్రమే సాధ్యం. ఎందుకంటే ప్రాపర్టీలు పెట్టే దాంట్లో khan properties ముందు ఉంటది. ప్రాపర్టీస్ కొనాలంటే ఒకటే ఒకరు సాధ్యం, అది khan properties కే సాధ్యం. మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటారా khan properties. Plot కొనాలంటే khan properties. Shop కొనాలనుకుంటారా khan properties. పొలాలు కొనాలంటే khan properties. మంచి ఇల్లు కొనాలా khan properties.
మీకు నమస్తే బాస్ నమస్తే బాస్ అని చెప్పి మోసాలు చేయం. డైరెక్ట్గా ప్రాపర్టీ ఇప్పిస్తాం, మంచి ప్రాపర్టీ డైరెక్ట్గా ఓనర్ దగ్గరికి కూర్చోబెడతాము. మా కంపెనీకి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, రిజిస్టర్డ్ కంపెనీ మాది. ఎవరంటే వాళ్ళు కొత్తగా వచ్చేసి ఆఫీసులు పెట్టేసి ఏదో రియల్ ఎస్టేట్ అంటారు, ఏమి నమ్మబాకండి. అది.